అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు దేవరకొండ నియోజకవర్గానికి వేయండు. ఇక దేవరకొండ నియోజకవర్గంలో దాదాపు రేవంత్ అన్న 40 నుండి 45 నిమిషాల పాటు అద్భుతమైనటువంటి స్పీచ్ ఇచ్చిండు. రేవంత్ అన్న ఏ నియోజకవర్గం పోయినా కూడా గవే పాత డైలాగులు, పాత ముచ్చట్లు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే షాకుల మీద షాకులు ఇచ్చిండు. Revanth Reddy ఆ ఎమ్మెల్యే ఇచ్చినటువంటి షాక్ తోటి సైలెన్స్ అయిపోయిండు. ఏం మాట్లాడేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఆఖరికి ఆ స్టేజ్ మీద ఉన్నటువంటి Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఆశ్చర్యపోయినారు, షాక్ అయిపోయినారు. అరే ఎమ్మెల్యే గింత ఓపెన్గా మాట్లాడుతున్నాడు ఏంది, గింత ఓపెన్గా చెప్తున్నాడు ఏంది? Revanth Reddy ఏమో ఎంతసేపు అన్ని సభలలో మేము 6 గ్యారెంటీలు ఇచ్చినాం, 420 హామీలు ఇచ్చినాం, ఈ నియోజకవర్గాన్ని స్కూల్ తెచ్చినా, లేకపోతే ఈ నియోజకవర్గ కాలేజ్ తెచ్చినా, నీళ్లు పట్టుకొచ్చినా, ప్రాజెక్టులు కట్టించినా, రోడ్లు తెచ్చినా, ఇవన్నీ రేవంత్ అన్న గొప్పలు చెప్పుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు మత్కల్లో సభ పెట్టినా మత్కలో గొప్పలు చెప్పిండు, దేవరకొండలో సభ పెడితే ఇప్పుడు దేవరకొండలో కూడా గొప్పలు చేయడానికి ట్రై చేసిండు, హుస్నాబాద్లో సభ పెడితే హుస్నాబాద్లో గొప్పలు చెప్పిండు, ఇక్కడ కొత్తగూడెంలో సభ పెడితే కొత్తగూడెంలో గొప్పలు చెప్పిండు, ఏడ రేవంత్ అన్న సభ పెడితే అక్కడ గొప్పలు చెప్పుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. నర్సంపేటలో అయితే ఇక ఘోరంగా అన్ని తీసుకొచ్చిన మొత్తం వడ్లు బాగా పండిస్తుర్రు, వడ్లన్నీ కొంటున్నామని చెప్పి రకరకాల అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ రేవంత్ అన్న అబద్ధాలు ఎందుకో దేవరకొండలో వర్కౌట్ కాలే. దేవరకొండలో రేవంత్ అన్న ఆచితూచి మాట్లాడిండు, చాలా ఆచితూచి. ఆయన ఏం మాట్లాడిండు అనేది మనం తర్వాత చూద్దాం. అంతకంటే ముందు దేవరకొండ Congress పార్టీ ఎమ్మెల్యే బాలునాయక్ మాట్లాడినటువంటి మాటలు మీరు చూడాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బాలునాయక్ షాక్ ఇచ్చిండు. ఆయన ఓపెన్గా భారీ బహిరంగ సభలో కొంత వేలాది మంది జనాలు ఉన్నారు సభలో. అసలు బాలునాయక్ మాట్లాడుతుంటే జనాలు కూడా పర్షన్ అయిపోయారు. అరే గింత ఓపెన్గా చెప్తున్నాడు ఏంది అంటే జనాల పక్షంగా రేవంత్ రెడ్డికి చెప్తున్నాడా, లేకపోతే జనాలందరూ బాలునాయక్ని ప్రెజర్ చేయడం వల్ల బాలునాయక్ నియోజకవర్గంలో తిరగలేనటువంటి పరిస్థితిలో ఉండడం వల్ల ఇక ఓపెన్గా నా బాధ అంతా చెప్పుకోవాలి ముఖ్యమంత్రికి అని చెప్పి చెప్పిండా, లేకపోతే ఎమ్మెల్యేలను కలవడానికి Revanth Reddy ఇష్టపడతలేడని, Revanth Reddy అపాయింట్మెంట్లు ఇస్తలేడని, ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిసేటటువంటి పరిస్థితి వస్తలేదు, అంటే రేవంత్ అన్న బిజీగా ఉన్నాడని, లేకపోతే సంతకాలు పెట్టేది ఉంది, ఢిల్లీకి పోతున్నాడు, మీటింగ్లు ఉన్నాయని చెప్పి రేవంత్ అన్న ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇస్తలేడు. అందుకే ఎమ్మెల్యేల బాధ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రికి చెప్పుకోలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు డైరెక్ట్ సభలోనే కక్కేసిండు, సభలోనే ఉన్నాయని చెప్పేసిండు. అంటే ఇక్కడ నాకు అవకాశం వచ్చింది, ఇక్కడ అన్నీ చెప్పాలనేటటువంటి ఆలోచనతోటి లోపటున్న ఎంత బయట కక్కిండు. ఆ ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటలు చాలా క్లియర్గా నేను మీకు వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తా, ఒకసారి మీరు చూడాలి. దాదాపు ఒక 2 నిమిషాలు చెప్పిండు నాన్ స్టాప్. ఆయన ఏం మాట్లాడిండో ఒకసారి మీరు చూడుర్రి. దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్, అసలు బాలునాయక్ ఇంత ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తాడని ముఖ్యమంత్రి Revanth Reddy కూడా గమనించలే కావచ్చు, కానీ ఆయన మాట్లాడేసిండు, ఒకసారి చూడుర్రి.
మీరు మరి కూత పక్కనే నీ పక్కనే ఉన్నా నేను. ఈ నియోజకవర్గం దేవరకొండ నియోజకవర్గం నల్లగొండలో ఉన్నా నీ నియోజకవర్గం లాగానే భావించి ఇవాళ దేవరకొండ నియోజకవర్గానికి కావలసినటువంటి తాగునీరు, సాగునీరు, ముఖ్యంగా మిషన్ భగీరథకు సంబంధించి అన్న మిషన్ భగీరథ నీళ్లు మా నియోజకవర్గంలో ఇవాళ రావట్లేదు. అందుకే
విన్నరా? మిషన్ భగీరథ నీళ్లు మా నియోజకవర్గంలో వస్తలేదు, ఒక ఎమ్మెల్యే చెప్తున్న మాట. ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్లు నియోజకవర్గానికి తేవాల్సినటువంటి బాధ్యత ఎవరిపైన ఉంటుంది? ఎమ్మెల్యే పైనే కదా. మరి అదే ఎమ్మెల్యే తేవాల్సినటువంటి ఎమ్మెల్యే, ఇయ్యాల్సినటువంటి ఎమ్మెల్యేనే మా నియోజకవర్గానికి మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు అని చెప్తున్నాడు. మరి తెచ్చేది ఎవరు, ఇచ్చేది ఎవరు? అంటే ముఖ్యమంత్రికి ఆయన బాధలు చెప్పుకుంటున్నాడు. ముఖ్యమంత్రికి చెప్తున్నాడు మా నియోజకవర్గంలో ఏం రాలేదు, చక్కగా ఏం ఇవ్వలేదని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అట్లనే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ పైన రకరకాల కుట్రలు నడుస్తున్నాయి, రిపోర్ట్లు కొట్టేటోళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. Congress వాళ్ళు భలే రిపోర్ట్లు కొడుతుర్రు. ఆ రిపోర్ట్లను అరికట్టాలంటే మీరు లైక్ కొట్టాలి మన ఛానల్కి. మీ ఆస్తులేం అడుగుతలేను, వీడియో ఎట్లయినా లాస్ట్ వరకు చూస్తారు కదా, వీడియోకి లైక్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయండి. రైట్, ఇక టాపిక్లోకి పోదాం. ఇంకేం చెప్తారో వినూర్రి.
మిషన్ భగీరథకు సంబంధించి ఇవాళ మున్సిపాలిటీకి మరి ప్రత్యేక పైప్ లైన్ ద్వారా ఇవాళ కోదండపురం నుంచి మున్సిపాలిటీకి తేవాలని, అదేవిధంగా డిండిలో నూతన ఒక వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి చందంపేట, నేరేడుగొమ్ము, డిండి ఈ ప్రాంతాలకు తాగునీరు ఇవాళ మిషన్ భగీరథ నీళ్లు మాకు గతి లేవు. అందుకే మా అన్నగారు మీకు అందరి కూడా
అగో అంత ఓపెన్గా చెప్తున్నాడు, మాకు ఇంకా నీళ్ళే గతి లేవు, మాకు నీళ్ళు ఇయ్యమని చెప్పి ఎమ్మెల్యే చెప్తున్న మాటలు. మరి ముఖ్యమంత్రి రేవంత్ ఆడికి పోయి గప్పాలు కొట్టేటటువంటి కార్యక్రమం చేసిండే, మొత్తం భూకంపం బద్దలు కొట్టినాం, అద్భుతం చేసినాం. మళ్ళీ అదే సభ లో రేవంత్ అన్న చెప్తున్నాడు, మా ఎమ్మెల్యే బాలు నాయక్ ఇప్పుడే చెప్పిండు మిషన్ భగీరథ నీళ్ళు వత్తలేవని ఇమీడియట్లీ ఇచ్చేస్తాం. మా బాలు నాయక్ చెప్తున్నాడు రోడ్లు లేవని ఇమీడియట్లీ శాంక్షన్ చేస్తాం. అన్ని డైలాగులు చెప్పాలి, రిబ్బన్లు కట్ చేయాలి, అవతల పడాలి, గంతే ముఖ్యమంత్రి పనే గిది. Revanth Reddy ఎక్కడైనా నిజాయితీగా పలాని పని చేస్తా అని చెప్పిండా? అన్ని దొంగ మాటలు, అబద్ధాలు, గంతే. kcr ఎట్లనో kcr కంటే అద్భుతంగా తయారైపోయింది రేవంత్ అన్న. ఇంకా kcr చెప్పి అడపాదడప ఒక 20-30% నియోజకవర్గానికి ఏమైనా శేషైన పోయిండు, కానీ ఈయన ఎప్పుడు అవతల పడు గంతే. ఏం చేసిండని రిబ్బన్ కట్ చేసి అవతల పడు కాకపోతే ఏం చేసిండు రేవంత్ అన్న ఈ 2 సంవత్సరాలలో? గ్లోబల్ సమ్మిట్ పెడతాం, 2047 నంబర్ 1 రైజింగ్ Telangana. ఏం రైజింగ్ చేసినామని చెప్పి Telangana నువ్వు? ఇంకా వినూరు ఏం చెప్తున్నాడు ఎమ్మెల్యే.
చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఈ ప్రాంత సమస్యలన్నిటి కూడా మీరు మధ్య మనసు చేసుకొని ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, ఎంఈఓ ఆఫీస్ కావచ్చు, ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, ఈ కార్యక్రమాలన్నిటి కూడా ముఖ్యంగా రోడ్లకు సంబంధించి కూడా కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి చేయాలి. ముఖ్యంగా మా మంత్రివర్యులు, మా ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తా ఉన్నారు. ఆ లిఫ్టులన్నీ కూడా పూర్తి కాలేదు, అవి త్వరగా పూర్తి చేయాలని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి మా ఉత్తమ్ కుమార్ గారికి కోరుతా ఉన్నారు. వాళ్ళు
చేతులు విసుక్కుంటారు ఇద్దరు కూర్చొని, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇటు రేవంత్ అన్న చేతులు విసుక్కుంటారు. ఆయన అన్నీ చెప్తుంటే ఏంది ఇది ఎక్కడ కథ అని చెప్పి వాళ్ళు పరిశాన్లు ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇట్లా పట్టుకొని అన్నీ చెప్తుంటే ఇది ఎక్కడ కథ, ఏమైనా ఓపెన్గా మాకు చెప్పినేమో కానీ జనాలకు అందరికి చెప్తున్నాడు ఏంది అని పరిశాన్. ఇప్పుడు అంత ఓపెన్గా బాలునాయక్ ఏం చెప్పిండో విన్నారు కదా. దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా, మా నియోజకవర్గానికి రావాల్సినటువంటి ఏదైతే school, college, MPDO office, RDO office, police station, government ఆఫీసులు, రోడ్లు, నీళ్లు ఇవన్నీ రావాలి, ఇవన్నీ వస్తలేవు అంటున్నాడు. ఇవన్నీ దయచేసి చేయమని చెప్పి ఒక ఎమ్మెల్యే చెప్తున్నటువంటి మాట. ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నాడు ఎమ్మెల్యే, ఇవన్నీ చేయర్రన్నా మీకు పుణ్యం ఉంటుంది, దండం పెడతా అని దండం పెడుతున్నాడు. చేతులు జోడించి అడుగుతున్నా, వేడుకుంటున్నా అని చెప్తున్నాడు. మరి ఇంత వేడుకుంటున్నప్పుడు రేవంత్ అన్న ఏమైనా చేయాలి కదా, ఏం చెప్తాడు అనేది మనం లాస్ట్ కిందాం. ఇంకా ఇన్నూరు ఏం చెప్తాడు,
చాలా చొరవ తీసుకొని ఇప్పటికే చాలా వరకు మరి ఇరిగేషన్ సంబంధించిన నాకు సహకారం చేస్తున్నారు. అదేవిధంగా మా మంత్రి గారు వెంకరెడ్డి గారు కూడా మరి ముఖ్యంగా సహకరించి ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి కార్యక్రమంలో నాకు సపోర్ట్గా ఉన్నారు. మీ ఆశీర్వదించండి. ఈ దేవరకొండ బిడ్డ మీ తమ్ముడన్నా, అందుకనే మీరందరూ కూడా ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా వెనుకబడిన ఈ దేవరకొండ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని చేతులు జోడించి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇది కథ. దేవరకొండ ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటలు ఇక మీరు విన్నారు కదా. ఇదే కాదు, ఇంకో వీడియో చూపిస్తా, మీరు అది కూడా చూడాలి. నిజంగానే దేవరకొండ నియోజకవర్గానికి kcr ఉన్నప్పుడు చాలా తక్కువ వచ్చినాయి, Congress ఉన్నప్పుడు ఆయనతో రాలేదు. kcr ఉన్నప్పుడు 20, 30, 40% ఏదో వచ్చినట్టున్నాయి. Revanth Reddy ఉన్నప్పుడు మాత్రం ఆయనతో సున్నా, రావాల్సిన పథకాలు రాలే, ఉన్న పథకాలను కట్ చేసారు. ఇంకా రేవంత్ అన్నేమో గొప్పలు ఓ డైలాగులు, భారీ భారీ డైలాగులు, మళ్ళీ మామూలు డైలాగులు కాదు. భూకంపం బద్దలు కొట్టినాం, ఇప్పుడు దేవరకొండని డల్లాస్ చేస్తా, దేవరకొండని ఇస్తాంబుల్ చేస్తా, దేవరకొండని మొత్తం లండన్ లేక చేస్తా, అమెరికా చేస్తా, చైనా చేస్తా, రష్యా చేస్తా, ఇవన్నీ డైలాగులు ఉంటాయి. హైదరాబాద్నేమో మొత్తం కొబ్బరి నీళ్ళ లెక్క చేస్తా అన్నాడు. ఏది హైదరాబాద్ ఆ హుసేన్ సాగర్ నీళ్లు, మూసీ నీళ్ళు అని కొబ్బరి నీళ్ళ లెక్క చేసి దానికి 1,00,000 కోట్ల బడ్జెట్ పెట్టి దాంట్లో పడవలు తిప్పుతా అని చెప్పిండు. ఆఖరికి గచ్చిబౌలిలో ఒక బీచ్ ఏర్పాటు చేస్తున్నాడు, బీచ్, ఆర్టిఫిషియల్ బీచ్. ఆ బీచ్లో కొబ్బరి చెట్లు, గోవాలో ఎట్లయితే కొబ్బరి చెట్లు ఇసుకుంటుందో ఆడ కొబ్బరి చెట్లు ఉంటాయి, ఇసుక ఉంటుంది, కూర్చోనికి బెంచీలు ఉంటాయి, మంచిగా పండుకోనికి బెంచీలు ఉంటాయి, అవి అన్ని వసతులు ఉంటాయి ఆడ. అట్లా ఒక 500-600 కోట్ల రూపాయలు ఆర్టిఫిషియల్ బీచ్ కోసం రేవంత్ అన్న ఖర్చు పెడుతున్నాడు. ఎవడబ్బా సొమ్ము మళ్ళీ మనే అన్ని పనికిరాని వాటికేమో భారీగా ఖర్చు పెడుతున్నాడు. పనికి వచ్చేటటువంటి రోడ్లు వేసే పరిస్థితి లేదు, రైతు బంధు చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు, రుణమాఫీ చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు, మహిళలకు రావాల్సిన తులం బంగారం అటే పోయింది, మహిళలకు ఇవ్వాల్సిన 2500 రూపాయలు అటే పోయినాయి, మహిళలకు పోవాల్సినటువంటి చీరలు అటే పోయినాయి. 60 లక్షల చీరలు తెప్పించిండు అన్న. 60 లక్షల చీరలు అందరికి రాలే, మళ్ళీ కేవలం 30 లక్షల మంది మహిళలకు వచ్చినాయి. ఇంకా 30 లక్షల చీరలు గట్టినే పెట్టిరు. అది ఎప్పుడు ఇస్తారట మళ్ళీ అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ అప్పుడు ఇస్తారట, ఎందుకంటే అప్పుడు ఓట్లు రావాలిగా. మళ్ళీ రుణమాఫీ అటే వీకింది, 500 రూపాయల పంట బోనస్ అటే వాయే. ఇంకేం చెప్తాం? 12,000 రూపాయలు కౌలు రైతులకు పైసలు ఇస్తా అని చెప్పి ఓ పెద్ద పెద్ద పొంకనాలు వచ్చిర్రు. ఏమైంది మరి ఇప్పుడు? ఏమైనా ఇచ్చిర్రా?
ఆ ఎమ్మెల్యే ఇంకా హ్యాట్సాఫ్ చెప్పాలి బాలునాయక్కి, ఇంకా హ్యాట్సాఫే నిజంగా. ఇంతమంది జనాల ముందు ఒక ముఖ్యమంత్రిని అడిగిండు, ఇవన్నీ రావాలి మాకు, చెయ్యిర్రి, అయితలేవు, ఇబ్బంది పడుతున్నాం, మా జనాలు తిప్పల పడుతున్నారు, ఇవన్నీ చేయండి అని చెప్పిండు. Not only Balu Naik, Congress పార్టీకి సంబంధించినటువంటి చాలామంది ఎమ్మెల్యేలకు అవకాశం వస్తే ఇట్లా మాట్లాడడానికి రెడీగా ఉన్నారు, ఇట్లా ఓపెన్గా చెప్పనీకి రెడీగా ఉన్నారు, మా నియోజకవర్గానికి ఏం రాలేదు చేయమని చెప్పి అడగనీకి రెడీగా ఉన్నారు. కానీ ఒక్క అంటే ఒక్క మంత్రికి కూడా ఈరోజు ఈ జనాల బాధలు అర్థమైతలేవు, పబ్లిక్ పడుతున్నటువంటి తిప్పలు అర్థమైతలేదు. నేను చెప్తా ఉన్నా, Congress పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి 2 సంవత్సరాలలో మనమందరం Congress కోటేసి గెలిపించినాం కదా, Congress పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, గెలిచినటువంటి 2 సంవత్సరాలలో ఒక్క Congress పార్టీ ఎమ్మెల్యే అయినా మీ ఊరికి వచ్చిందా? మీ ఊరికి వచ్చి మరి రోడ్లు ఉన్నాయా, మరి ఏమైనా నీళ్లు ఉన్నాయా, ఉండడానికి ఇల్లులు ఉన్నాయా, ఎట్లుంది మీ పరిస్థితి, మీ కథ ఏంది, అసలు ఎట్లా జీవనం కొనసాగిస్తున్నారు, లైట్లు ఉన్నాయా, ఏం జరుగుతుంది అని ఎప్పుడైనా తెలుసుకున్నాడా? ఎప్పుడైనా అరుచుకున్నాడా మిమ్మల్ని? ఎప్పుడు వస్తాడు ఎమ్మెల్యే? ఎలక్షన్ టైంలో రావాలి, దండం పెట్టాలి, చిన్నపిల్లల ముడ్లు కూడా అడుగుతారు ఆఖరికి, అది రెడీ ఉంటారు ఇక ఎమ్మెల్యేలు ఓట్ల కోసం. మిగతా అన్నీ వాళ్ళకి అవసరం లేదు. ఇక ఎలక్షన్స్ అయిపోయినాయా కథ ఇంటికాడ వండుకోవాలి, లేదా హైదరాబాద్లో ఉండాలి గంతే. కాబట్టి నేను మరీ మరీ చెప్తా, గ్రామ పంచాయతీ ఎన్నికలలో 1కి 10 సార్లు ఆలోచించండి అని చెప్తున్నా. ఎవడైతే పార్టీలు కండువాలు వేసుకొని తిరుగుతున్నారో వానికి ఓటే వేయకూడదు అసలు. ఎవడెవడైతే ఎమ్మెల్యేలను పిలిపించుకొని ప్రచారం చేస్తూ ఉన్నారో వానికి ఆయన వేయకూడదు ఓటు. ఎందుకంటే ఇదో పెద్ద డ్రామా, ఇక డ్రామా తయారైపోయింది. ఎమ్మెల్యేలను పిలిపించుకోవాలి, మంత్రులను పిలిపించుకోవాలి, వాళ్ళతో చెప్పించుకోవాలి. ఎమ్మెల్యేలు వచ్చి ఇంటికాడ ఏం చెప్తున్నారు ఇప్పుడు గ్రామాలలో? మీరు Congress వానికి ఓటు వేయకపోతే మీకు పథకాలు పోతాయి, మీరు Congress వానికి ఓటు వేయకపోతే మీకు రావాల్సినటువంటి అభివృద్ధి నిధులు పోతాయి. ఎడికి పోతాయి నిధులు? కాబట్టి 1కి 2 సార్లు ఆలోచించండి. రాజకీయం అసలు ఈ సర్పంచ్ ఎలక్షన్కి రాజకీయంతో సంబంధం ఉండదు. సర్పంచ్ ఎలక్షన్స్కి రాజకీయంతో ఎందుకు సంబంధం ఉండదు అంటున్నారంటే, నిజంగా సర్పంచ్ ఎలక్షన్స్కి రాజకీయంతో సంబంధం ఉంటే పార్టీ గుర్తులు ఉంటాయి, పార్టీ బీఫామ్లు ఉంటాయి కదా. సర్పంచ్కు రాజకీయానికి పార్టీలకు ఎటువంటి సంబంధం ఉండదు. మీరు ఏం చేయాలి? పార్టీలకు అతీతంగా ఇప్పుడు సర్పంచ్లకు బ్యాట్ గుర్తుంటుంది, ఓనికి బాల్ గుర్తుంటుంది, ఓనికి గ్యాస్ గుర్తుంటుంది. ఇవన్నీ ఎందుకు గుర్తులు ఇస్తారంటే సర్పంచ్ ఒక డిఫరెంట్ జోన్. మీ ఊర్లో ఒక నాయకుడిని ఎన్నుకోవాలి. మరి ఆ నాయకుడు ఇలా పార్టీ ఓని వాడుకొని పార్టీలకు సంబంధించినటువంటి లీడర్లను మీ ఊరికి పిలిపించుకొని వాళ్ళతో ప్రచారం చేపిస్తా ఉంటే ఇంకెందుకు? కాబట్టి నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తిని ఎన్నుకోండి అని చెప్తున్నాను నేను, మరీ మరీ చెప్తున్నా. రైట్, ఒకసారి దేవరకొండ ఎమ్మెల్యే ఇంకో మాట కూడా మాట్లాడిండు, అది కూడా నేను మీకు చాలా క్లియర్గా చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ మాట్లాడినటువంటి రెండో వీడియో కూడా ఉన్నది. ఈ వీడియో కూడా చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆయన చెప్తున్నాడు, గ్రామాలలో తలెత్తుకోలేకపోతున్నా, చాలా ఇబ్బందిగా ఉన్నది, సో దయచేసి ఇప్పటికైనా మాకేమైనా నిధులు మంజూరు చేయండి, ఏమైనా నిధులు ఇవ్వమని చెప్పి ఒక ఎమ్మెల్యే మాట్లాడుతున్నటువంటి మాటలు ఇది కూడా చూడండి.
గ్రామాల్లో తిరిగితే నేను తల వంచుకొని కిందికి తిరిగేటువంటి పరిస్థితి ఉన్నది. దయచేసి మేము చేతులు జోడి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని తండాలకు, గ్రామాలకు, మండల హెడ్ క్వార్టర్లకు రోడ్లకు నిధులు మంజూరు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా
విన్నారా? ఒక ఎమ్మెల్యే దండం పెట్టేటటువంటి పరిస్థితి, చేతులు జోడించి దండం పెడుతున్నా మా తండాలకు మా గ్రామాలకు నిధులు మంజూరు చేయండి. ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రి Revanth Reddy కి దండం పెడుతున్నాడు. అంటే మరి ఎమ్మెల్యేని గెలిపించుకున్నందుకు, అంటే దండం పెట్టనీకేనా ఎమ్మెల్యేని గెలిపించుకున్నందుకు? ఒక ఎమ్మెల్యేను జనాలు గెలిపించింది ఏమన్నా నిధులు పట్టుకురావడానికి ముఖ్యమంత్రికి దండం పెట్టమన్నా? ఇది కూడా మనం ఆలోచించాలా. సరే, ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు, కానీ Revanth Reddy కి ఏ ఇంట్రెస్ట్ లేదనుకుంటున్నా. ఇప్పుడు నిజంగానే 2 సంవత్సరాలలో అద్భుతాలు చేసినాం, రోడ్లు వేసినాం, భూకంపం బద్దలు కొట్టినాం అంటే మరి దేవరకొండలో గిన్ని సమస్యలు ఉన్నాయి కదా. ఒక ఎమ్మెల్యే గిన్ని సమస్యలు ఎందుకు లేవనెత్తిండు? రోడ్లు లేవు అంటున్నాడు, మిషన్ భగీరథ నీళ్లు లేవు అంటున్నాడు, మాకు ప్రభుత్వ కార్యాలయాలు చక్కగా లేవు అంటున్నాడు, స్కూళ్ళు చక్కగా లేవు అంటున్నాడు, కాలేజీలు చక్కగా లేవు అంటున్నాడు, హాస్పిటల్ చక్కగా లేవు అంటున్నాడు. ఇవన్నీ ఒక ఎమ్మెల్యే లేవనెత్తుతుంటే రేవంత్ అన్నేమో అన్నీ చేసేసినాం, అద్భుతాలు అయిపోయినాయి, ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ పెడతాం, సక్సెస్ మీట్లు పెడతాం, సంబరాలు చేసుకుంటాం అని ఎట్లా చెప్తున్నాడు? ఇప్పుడు దేవరకొండలో రేవంత్ అన్న పెట్టినటువంటి సభ కూడా సంబరాల సభ. మేము అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాలు నిండుతున్న నేపథ్యంలో 2 years celebration సభ ఇప్పుడు ఇది. మరి ఈ 2 years celebration సభ ఎందుకు అంటున్నా? ఏం కట్టలు కట్టిర్రని చెప్పి 2 years సభ అని అంటున్నా. ఏం కట్టలు కట్టిర్రు మళ్ళీ అడుగుతున్నా, ఏం చేసిరని చెప్పి 2 సంవత్సరాల సభ చేసుకుంటున్నారు? జనాలకు మీ Congress ప్రభుత్వం ద్వారా ఏం అందింది, ఏం లాభం జరిగింది, ప్రజలు ఎట్లా లాభం పొందిరు మీ ద్వారా చెప్పండి ఒకసారి. మేము లక్షల రేషన్ కార్డులు ఇచ్చినాం, లక్షల ఇండ్లు ఇచ్చినాం, ఈ పాత డైలాగులు ఎందుకు కొడుతున్నారండి? ఈ ఎమ్మెల్యే అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పండి. నేను తల దించుకొని తిరిగే పరిస్థితి అని చెప్తున్నాడు ఒక ఎమ్మెల్యే. మరి ఇవన్నిటికీ రేవంత్ అన్న సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. అరే తేపతేపకు దండం పెట్టే పరిస్థితి ఎమ్మెల్యేలు, తేపతేపకు దండం పెట్టే పరిస్థితి. పాపం ఆయన బాలు నాయక్ అంటే మా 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 బిడ్డ, అంటే మా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎట్లయినా నిధులు రావనేది కొంత అర్థమవుతున్నటువంటి కథ. అదే ఉత్తమ్ కుమార్ రెడ్డికో, కోమటిరెడ్డి వెంకటరెడ్డికో, రాజగోపాల్ రెడ్డికో, లేకపోతే ఇంకా అగ్రకులాలు ఎవరైనా తుమ్మల నాగేశ్వరరావో, లేకపోతే ఇంకేమైనా రెడ్డీలు, ఇటు BRS పార్టీలో రెడ్డీలు ఉన్నా అటు Bjp పార్టీలో రెడ్డీలు ఉన్నా ఇమీడియట్లీ వాళ్ళకి నిధులు పోతాయి, ఇమీడియట్లీ నిధులు పోతాయి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు రెడ్డీలు కదా, వాళ్ళకి వాళ్ళు చూపించుకోవాలి కదా. మా ఎస్సీ ఎస్టీ బీసీలకేమో నిధులు రావు, మా తాండాలకు, మా గూడాలకు, మా పల్లెటూర్లకు, మా చిన్న చిన్న గుడిసెలకేమో నిధులు రావు. ఎందుకంటే వీళ్ళ తన పైసలు ఉండే అప్పుడు. వేరేటోళ్ళకు రెడ్డిలకి నీకేమో నిధులు మస్తుగా వెళ్తాయి, దండికి వెళ్తాయి పైసలు. రేవంత్ అన్న ఆయన సొంత నియోజకవర్గానికి ఏదేదో చేసుకోవడానికి లక్షల కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు ఖర్చు పెడుతున్నాడు. మరి దేవరకొండ నియోజకవర్గానికి ఎందుకు ఏమి ఇస్తలేడు? ఇవన్నీ కూడా మీరు ఆలోచించాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఈరోజు ఒక ఎమ్మెల్యే ఇంత ఇబ్బంది పడుతుంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఏం చెప్తాడు, ఏం మాట్లాడతాడు? రేవంత్ అన్న అంటే అన్ని చేసినాం, బాలునాయక్ అడిగిన అన్నీ ఇస్తాం, బాలునాయక్ చెప్పిన అన్నీ ఆలోచిస్తాం. ఇది ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి మాటలు. దీంట్లో అదే చెప్పిండు, ఇక రేవంత్ అన్న సొల్లు మనకు వద్దు కాబట్టి నేను సపరేకుంటున్నా, ఆ డైలాగులు ఆ ముచ్చట్లు అదంతా ఉత్త ముచ్చట, పనికిరాని ముచ్చట మాట్లాడతారు కాబట్టి నేను కూడా సైలెన్స్ ఉంటున్నా. దేవరకొండ ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటలు ఇవి. చాలా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. మా ఊరికి ఏం రాలే ఇప్పటిదాకా, మా నియోజకవర్గానికి ఇప్పటిదాకా ఏం చేయలే, ఇప్పటికన్నా చెయ్యిర్రి, మీకు పుణ్యం ఉంటుంది, దండం పెడతా. నేను ఊళ్ళోకి పోతే తలెత్తుకోలేకపోతున్నా, జనాలు నన్ను ప్రశ్నిస్తురు, అడుగుతుర్రు, ఇబ్బంది అవుతుంది. ఇది దేవరకొండ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి వర్షన్. కానీ ఎమ్మెల్యేలను మనం అప్రిషియేట్ చేయాలి. దేవరకొండ ఎమ్మెల్యేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఓపెన్గా మాట్లాడిండు, జనాల ముందే ఎక్కడ దాపరికం లేదు, ఓపెన్గా పబ్లిక్ ముందే చెప్పేసిండు ఏం రాలేదు అన్నీ చేయరు అని చెప్పి. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.